హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను దొండకాయ ఫ్రై కట్టెల పొయ్యి మీద చేస్తున్నానండి. ముందుగా దొండకాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాను, శుభ్రంగా క్లీన్ చేసుకొని పొయ్యి మీద కళాయి పెట్టి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఆయిల్లో సరిపోయినంత దొండకాయలు కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకున్నాం. ఇలా ఆయిల్కి సరిపోను వేసుకొని మంచిగా ఫ్రై అవనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా కట్టెల పొయ్యి మీద వంట చేసుకొని తింటే ఆరోగ్యం చాలా మంచిదండి. ఎప్పుడు మనం గ్యాసుల మీద వండుకొని తింటానే ఉంటాం. అప్పుడప్పుడు వీలు కుదిరినప్పుడు, పొయ్యి పెట్టుకోవటానికి కుదిరినప్పుడు ఇలా మధ్య మధ్యలో కట్టెల పొయ్యి మీద వంట చేసుకొని తింటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఇలా కలబెడుతూ ఉండాలండి, మంచిగా ఫ్రై అయితే. లేదంటే అక్కడక్కడ పచ్చి పచ్చిగా ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా కలబెడుతూ ఫ్రై చేసుకోవాలి. దొండకాయ అంటే పిల్లలు ఎక్కువగా తినరండి. ఇలా నేను చేసినట్టు చేసి చూడండి ఒకసారి, పిల్లలు ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే ఇలా దొండకాయ ఫ్రై చేస్తే శుభ్రంగా తినేస్తారు. చూడండి, దొండకాయలు మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఆయిల్లోంచి తీసి పక్కన పెట్టుకొని తాలింపు వేసుకుందాం. మేము పొయ్యి మీద వేప చెట్టు కింద చేస్తున్నామండి వంట. వేప చెట్టు చూడండి చాలా పెద్దగా ఉంది, చల్లటి గాలి, పెద్దగా వేప చెట్టు. పొయ్యి మీద వంట చేస్తున్నాం, చాలా హాయిగా ఉంది, చల్లగా. దొండకాయలు మొత్తం ఫ్రై అయిన తర్వాత ఆయిల్ తీసి పక్కన పెట్టి కొంచెం ఆయిల్ ఉంచి తాలింపు వేసుకుంటున్నాను. ఎండుమిర్చి, పోపు గింజలు, ఇలా మొత్తం తాలింపు వేసుకున్న తర్వాత తాలింపు వేగనిచ్చి ముందుగా వేయించి పెట్టుకున్న దొండకాయలు వేసుకోవాలి. కారం, పల్లీలు, కొంచెం జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఉప్పు, కారం వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఆ కారం వేసుకుంటే దొండకాయ ఫ్రైలో చాలా బాగుంటుంది. అది పట్టి వేసుకుంటున్నాను. మనకి ఫ్రైలోకి సరిపడా వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలబెట్టుకోవాలి. ఒకసారి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకొని ఒక నిమిషం మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు స్టవ్ పొయ్యి మీద ఉంచి ఒక 2 నిమిషాలు పొయ్యి మీద ఉంటే ఉప్పు కారం మంచిగా పట్టిద్దండి. ఇంకా తీసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఇంతేనండి, ఎంతో సింపుల్గా దొండకాయ ఫ్రై చేసాము. దీంట్లో కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు, పిల్లలు బాగా తింటారు. గ్రేవీ లాగా కూడా ఉంటుంది కొబ్బరి పొడి వేసుకుంటే. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.